అంటే ఈ ఈ మధ్య స్టిల్ నో ఇప్పటి వరకు ట్రెండింగ్ లో ఉన్న సాంగ్ ఏదన్నా మీది?
లంబా లంబా కంబా మీద ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ సాంగ్ అది. ఏ
ఒక టూ వర్డ్స్ అన్న.
లంబా లంబా కంబా మీద జంబాలకిడి పంబాలంట, జంబాలకిడి పంబా మీద లంబా లంబా కంబాలంట, రంబలాంటి చిన్నదానివే ఓ రమ్మ నల్ల నాగు నడక దానివే, భలే భలే బంగారు బొళ్ళు ముత్యమే నీ ముందు పళ్ళు, ఒళ్ళు మీద మనసు మల్లెనే ఓ రమ్మ పండ్లని పసందు చేస్తేనే. పండ్లను కూడా పసందు చేస్తున్నాడు
అదే ఇప్పుడు అమ్మాయికి చూపించాలంటే పండ్లు కూడా ఈగిలిచ్చినా కూడా తెల్లగా ఉండాలి.
అట్లా.
ఇంకోటి అన్న, మీ పాటలలో ఆ చిన్నది చేప పెద్దది మడుగు, ఇది కొంచెం కొంతమందికి ఎట్లా అనుకుంటారు అంటే అరే క్లైమేట్ అన్నది ఒక విధంగా ఉంటుంది, ఏంది డబుల్ మీనింగ్ లో రాసిండు అనేది ఒకటి ఉందన్న. అది ఎందుకు రాయాల్సి వచ్చింది చిన్నది చేప? అది అంటే విధానం వేరు, కాన్సెప్ట్ వేరు, కానీ వినే వాళ్లకు వేరే విధంగా వెళ్తుంది అది.
చూడమ్మా, ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది. ఒక్కొక్కరు మంచి అనుకుంటారు, కొంతమంది దాన్ని డైవర్ట్ చేసుకుంటారు.
అవును
కానీ ఆ రచయిత ఎవరైతే ఉంటారో ఆయన ఏ దీంట్లో ఫీల్ అయ్యి రాశాడో ఆయనకు ఒక్క ఆయనకు మాత్రమే తెలుస్తుంది కదా, ఆయనకు ఒక్క ఆయనకే తెలుస్తుంది ఏమని అది నేను ఈ ఈ కాన్సెప్ట్ రాసాను.
అవును అవును.
అసలు ఈ పాట రాసింది ఒక స్కూల్ కోసం.
ఓకే
బెస్తవాళ్ళు వేటకు పోయి వేటాడేటప్పుడు ఉన్నటువంటి పాట ఇది.
ఆహా ఓకే
స్కూల్ కోసం రాసింది పాట. చిన్నది మడుగు పెద్దది మడుగు, చిన్నది చేప పెద్దది చేప, వెయ్యరా సిన్నోడా చేపల గాలం, తీయరా సిన్నోడా చేపల బేర్రం, వెయ్యరా సిన్నోడా చేపల గాలం, చెయ్యరా సిన్నోడా చేపల బేర్రం, చిన్నది మడుగు ఆ పెద్దది మడుగు. దీంట్లోనే ఇంకోలాగా ఉంటది, చిన్నది రొయ్య అరే పెద్దది రొయ్య, ఆ మీసాలున్న దొడ్డు రొయ్య, వెయ్యి వెయ్యరా సిన్నోడా చేపల గాలం అట్లుంటది. యాక్చువల్ దీని యొక్క ఓపెనింగ్ ఎట్లుంటది అంటే, చిన్న చిన్న చేపలు, పెద్ద పెద్ద చేపలు, మీసాలున్న చేపలు, కొర్రమట్ట చేపలు, రా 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 అంటే కొనేవాళ్ళని నన్ను పిలుస్తున్నారు అనమాట. అక్కడ నుంచి మొదలై పాట ఇట్లా మొదలు. అది స్కూల్ గురించి రాసిన పాట. నేను స్కూల్లో ఒకప్పుడు కోరియోగ్రాఫర్.
okay
నేను అన్ని పెద్ద పెద్ద స్కూల్స్కి నేను కోరియోగ్రాఫ్ చేస్తుంటే, ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తుంటే, డ్రెస్సింగ్ అంతా.
ఓకే ఓకే ఓకే
అప్పుడు నేను నా సొంత పాటలు నేను రాసుకునేవాడిని డ్యాన్స్ కోసం. ఇప్పుడు ఈ మధ్య రిలీజ్ అయినటువంటి చల్ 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 చోరి హెత్తు చాందిని, గల్ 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 గుంగురు వాలి బోడిని, మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ, లాయి లాయి రాయి రే సక్కని బొమ్మ, అజిల్లు జిల్లు ఊగుతున్న లోలా కుక్కమ్మ, తెల్ల తెల్ల కడియాల కమ్మని బొమ్మ. అది కూడా స్కూల్ గురించి రాసిందే. ఇవన్నీ స్కూల్కి డాన్స్ గురించి రాసిన పాటలు.
కాదన్న, క్లైమేట్ అన్న ఒక అమ్మాయిని చూస్తే వర్ణిస్తాడా?
పక్కా వర్ణిస్తాడు. మీరు నా పాటల్లో ఉన్న పాటలన్నీ కూడా నేను వర్ణన చేసిన పాటలే.
ఇప్పుడు మీరు
ఒక clement అన్న పాట వింటే బోనాల జాతరకి వెళ్ళే అమ్మాయి కూడా clement అన్న ఏం వర్ణించిండో అవన్నీ ధరించుకొని వెళ్ళాలన్న ఉంటది.
ఆశ ఉంటుంది. అవును
ఓకే, అబ్బాయిలకి ఇట్లుంటే ఇష్టమా అంటే అమ్మాయిలకు కూడా కొంతమందికి క్లైమేట్ అన్న అలే ఇలా రెడీ అవ్వాలి అమ్మాయిలు అనే సజెషన్స్ కూడా ఇండైరెక్ట్ గా ఇచ్చిండు అనుకోవచ్చు కదా కదన్నా?
అవును అవును, వాస్తవం అది. అంటే మన తెలంగాణకు ఒక వన్నె తెచ్చినటువంటి జాతర అంటే మా హైదరాబాద్కి మాంకాళి జాతరని.
అవును అవును
ఈ జాతరలో వచ్చేవాళ్ళు ఒకప్పుడు ఈ లష్కర్ జాతర అనేవాళ్ళు దీన్ని.
అవును, లష్కర్ బోనాల జాతర అనేవాళ్ళు.
ఈ లష్కర్ జాతరకు ఈ లష్కర్ జాతరకు వచ్చేవాళ్ళు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సిద్దిపేట, కామారెడ్డి, మహబూబ్ నగరు, తర్వాత రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళంతా వాళ్ళు మామూలుగా వచ్చేవాళ్ళు అనమాట.
ఓకే
దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మంచిగా తయారై వస్తే ఇంత బాగుంటుంది, అట్లుంటుంది, ఇట్లా వర్ణించాం. అప్పటి నుంచి ధూమ్ ధామ్ ధడాకా అయిపోతుంది అనమాట.
ఓకే అన్న, మీ మీ లైఫ్ లో ఇప్పటి వరకు మీకున్న ఎక్స్పీరియన్స్ లో కొన్ని పాటలు చాలా కష్టపడి అరే ఇది చాలా బాగా చేస్తున్నాం, జనాల కోసం ఒక మెసేజ్ ఇద్దామని చేస్తున్నాం, బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అట్టర్ ఫ్లాప్ అయిన సాంగ్ ఏదన్నా?
లాస్ట్ ఇయర్ మేము ఒకటి ఇండిపెండెన్స్ డేకి ఒక సాంగ్ చేశాము, దేశభక్తి గీతం అది.
ఓకే అన్న,
నేను అసలు నిజంగా విచిత్రం ఏంటంటే నా ఇలాంటి ఫోక్ సాంగ్స్ లక్షల్లో చూస్తున్నారు,
అవును, మిలియన్స్లో వెళ్ళిపోతున్నాయి,
మిలియన్స్లో ఉన్నాయి. కానీ దేశభక్తి కోసం రాసిన పాట ఒక ఆరు వేల మంది కూడా చూడలేదు. చాలా బాధ అనిపించింది. అరే మనం ఈ దేశం జెండా కింద బ్రతుకుతున్నాం, ఈ దేశం యొక్క మట్టిలో ఉంటున్నాం, ఈ దేశం యొక్క తిండి తిని బతుకుతున్నాము, కానీ ఈ దేశం అంటే ఎందుకు మనుషులకు ఆశ లేదు, వాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ లేదు అనేటటువంటి భావన నాకు చాలా బాధ బాధనిచ్చింది.
రెస్పెక్ట్ లేదు అన్న.
అది ఇంకోటి ఇంకోటి నాది ఇంకో పాట అమ్మ గురించి పాడినా, సారీ దునియాకి జ్యోతి హేమ సంసార్కి శక్తి హేమ అని ఒక పాట రాసిన. సమస్త ప్రపంచానికే నువ్వు ఒక శక్తి లాంటి దానివి తల్లి అని రాస్తే కూడా ఆ పాటను ఎవరు ఆదరించలేదు. అలాంటి ఎన్నో పాటలు ఉన్నాయి, మంచి పాటలు ఎవరు ఆదరించలేదు.
అన్న ఇప్పుడు సారీ అన్న మధ్యలో డిస్టర్బ్. ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఆల్రెడీ ఒక మూడు తరాలు చూసి ఉంటారు, మూడు నాలుగు తరాలు చూసి ఉంటారు.
మూడు తరాలు.
ఇప్పుడు మీకు కొంతమందిని చూస్తుంటే స్టేటస్లు పెడతాడు, మదర్స్ డే రాగానే ఓ మొత్తం ఫోటోలు పెట్టేస్తారు, ఆ ఇండిపెండెంట్ కానీ ఏదొచ్చినా జెండాలు పెట్టేసి దేశభక్తి చూపిస్తా ఉంటారు.
అవును,
ఎప్పుడన్నా అనిపించింది అన్న మనసులో ఇది నటన జీవితము, యాక్టర్లు ఎక్కువైపోయారు అని ఎప్పుడన్నా మనసులోకి వచ్చిందా?
అది వాస్తవమే. తన్ను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికే అవన్నీ చేయడం తప్పిస్తే నిజమైన దేశభక్తి మాత్రం కష్టం.
అది కూడా మేము ఇది అని ఎదుటోళ్ళకు చూపించడానికి మాత్రమే, కానీ లోపట అది కాదు.
చూపించడానికి మాత్రమే, షోపుటం కాదు, అది లోపట వేరు
లోపట అదే ఉంటే ఈరోజు క్లైమేట్ అని చేసిన సాంగ్స్ కావచ్చు, ఈ దేశభక్తి అమ్మ గురించి పాటలు కావచ్చు, ఇవి మిలియన్స్ లలో ఉండి ఇవి తక్కువలో ఉండాలి.
ఉండాలి, తక్కువలో ఉండాలి. చాలా బాధ అనిపిస్తుంది నాకు. అరే మనుషులు ఎట్లా మారిపోయినారు, మంచికి చోటు లేకుండా అయిపోయింది.
కరెక్ట్ పాయింట్ అన్న. నేను కన్న తల్లి నేను కడుపున మోసింది తొమ్మిది మాసాలు రా. ఈ పాటను టూ వర్షన్స్, ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మీరు అందరు కరెక్ట్గా గుర్తుకొచ్చింది. ఫస్ట్ ఈ ఇంటర్వ్యూలో నేను షేర్ చేసుకుంటున్నా. పాడేను రా నేను పాడాను రా అని మనం చనిపోయినప్పుడు మన పాడే మోస్తుంది మనల్ని.
అవును,
అది మనకు, మనం పుట్టినప్పుడు మన అమ్మ ఒళ్ళో మనం ఉంటే, చచ్చిపోయినప్పుడు పాడే మన మన అమ్మ ఒడి.
ఓడి.
ఆ సాంగ్ పస్మాంలో చేసిన అన్న, మన వేదాంత్ జాక్సన్ నువ్వు పెట్టి చేశాను. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్ పాట చేస్తున్నా. అంతకన్నా ముందు శివుడి గురించి ఒక రెండు వందల యాభై మంది డాన్సర్లను పెట్టి మన బొంబాయి బోలే బోలే శ్రీషన్ పెట్టి చేసిన ఒక సాంగ్. నాకు తెలిసి అంత బడ్జెట్ పెట్టి, అంత క్రౌడ్ పెట్టి, అంత నెక్స్ట్ లెవెల్ డెకరేషన్ చేసి ఎవరు చేయలే అప్పటి వరకు. ఆ స్మోక్ అవి అంతా రాలే. ఆ పాట చేసిన తర్వాత నేను అంత మంచి దేవుని పాట చేసి మళ్ళా ఒక మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్ చేస్తున్నాని నేనే డైరెక్టర్ దానికి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సాంగ్ చూస్తున్నా. టూ ల్యాక్స్ పోలే అన్న ఫోర్ ఇయర్స్కి. నాకు అప్పుడు అనిపించింది, మనిషిలో జీవితం నటన కాదు, మనుషులే నటన.
నటన అంతే, పై పైకి మాత్రమే, పై పై I wash అది, లోపల మాత్రం హృదయంలో ఉన్నది వేరు, బయటికి కనిపించేది వేరు.
ముఖానికి పౌడర్ కొట్టి సంకల సెంటు కొట్టితే అయిపోదు, స్నానం కూడా చేయాలంటారు కదా, అది లేదు మనుషులకి
కానీ కానీ ఒక విషయం, స్నానం చేయకపోయినా పర్లేదు, నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలా, ఇది తెల్లగా ఉండాలా.
కదా. అవును,
ఇది తెల్లగా ఉంటే అన్నీ తెల్లగానే ఉంటాయి. ఇది తెల్లగా అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, కానీ మంచి వినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
మేబీ
వాళ్ళు ఒక్కరు నీకు లక్ష మంది లెక్క, ఆ ఒక్కరు నీకు లక్ష మంది కిందికి లెక్క.
అవును.
అప్పుడు మీరు ఒక రెండు లక్షలు చూసినారనుకోండి, ఇరవై కోట్ల మంది చూసినట్టే లెక్క. ఆ మంచి మనసుతో చూసిన వాళ్ళు, నీకు నటనతో చూసిన వాళ్ళు వేల మంది ఉన్నా వేస్టే.